నీ కూర ఎంత ఉన్నా చూస్తావు.
ఇంట్లో పోకు, ఇంట్లో కూర చూడకు.
ఏంది చూస్తావు? ఎంత కూర ఉన్నది నువ్వు? హలో ఫ్రెండ్స్, మా అమ్మమ్మ కూర వండుకుంటుంది. అది ఏం కూర చూపెడతావు. అగో మంచిగా వేడి వేడి కూర వండుకుంటుంది. పరకలు చేస్తాను ఇక. చేయను చేయను చేసినాక అది తినేటప్పుడు పోయి అన్నం అడుగుతా, కూర అడుగుతా, అన్నం కాదు. మా అమ్మమ్మ అన్నం తింటాను కదా, పోయి అడుగుతా కూర. ఇంత ఇంత భూ వేసుకొని వస్తాను. అమ్మమ్మ తింటానే ఉన్నావా?
తింటావా?
ఏం కూర వండుకున్నావు?
చిక్కుడుకాయ.
అబ్బా చిక్కుడుకాయలా? అమ్మమ్మ నాకు కూడా ఆకలి బాగా అవుతుంది, కొంచెం అన్నం వేసుకుని అంత కూర పోయి రాదు.
మరి మరి నీకు నాకు కావాలట.
ఇప్పుడే వండుకున్నావు, అయిపోతూనే ఉన్నదా?
మా పిల్లలు కావాలి, మధ్యాహ్నం కావాలి, రేపు పొద్దుటి కావాలి.
కాదు కానీ మొ మనిషిని ముఖం ముందే అట్లా అనొద్దు.
ఎప్పుడన్నా
ఇప్పుడు పెట్టదంటాను కొద్దిగా అంత గింతంత గింతంత వేయంగానే ఏం ఒడిసిపోతలేదు బు.
పెట్టినా నేనేం నాకు కావాలి కొనుకొచ్చాక మరి నాకు కావాలద్దా ఇవి?
కాదు కానీ సరే కానీ అగ్గి చెత్త జరుపు కొంచెం చక్కగా కాగుదాం. చలి చలి బాగా పెడతాంది.
అది
కొట్టదు కొట్టదు. అబ్బా మంట అవుతుంది ఇప్పుడే.
కొనుక్కుతాను
కూర మంచిగా ఉన్నదా?
మంచిగా.
కొంచెం బెటర్ అది, ఎందుకంటే కొంచెం అంటుకొని అంటించుకొని అయింది ఇంత కొంచెం.
కొంచెం అంటే మరి నీకు నీకు పెట్టినాక కావాలన్నా నేను తస్తాను. నేను అప్పటికి నాకెట్లా తెలుస్తుంది?
ఈ అప్పటికి ఆమె వండుతుంది కదా ఏదో కూర కొని కొంచెం లేట్ అవుతుంది.
ఏం కూర అంటాను
అదేదో కూర అంటారు కదా అని, ఆనకాయ కూర.
అమ్మ నీకు దొరకలే.
ఆనకాయ కూర కొద్దిగా లేట్ అవుతుందని ఆనకాయ కూర వండుతుంది కానీ కొంచెం గింతంత బెటర్ అది.
మరి అది నాకు వెయ్యాలి.
ఏత్త కానీ నీకు సాన్యత
వేసినా కానీ నాకు చాలది. నేను అద్దాదు పో.
ఈ
నీకు లేదు నాకు లేదు పో.
కొంచెం ఏరా
కొంచెం లేదు కొంచెం లేదు
అట్లా మనిషిని అనద్దు ముఖం ముందే పెట్టడానికి.
అనాలి. ముఖం మీద పెడితే పోతాను, చెప్పను పోతాను.
నీ కూర ఎంత ఉన్నా చూస్తావు.
ఇంట్లో పోకు, ఇంట్లో కూర చూడకు.
ఏంది చూస్తావు? ఎంత కూర ఉన్నది? నువ్వేంది? నీ మాటలేంది? నీ గుణం ఏంది? కాదు గింత కూర ఉన్నది, ఇదంతా కూరే.
కూర చూస్తాను.
కొద్దిగంత పోతే మీద అంటుకన్నా తింటునుగా చూడు, అంత చేస్తాను కూర. దీంట్లో గింత ఉన్నది, ఇంత కూర పెట్టుకున్నావు, అది ఎన్ని రోజులు తింటావు చెప్పు?
నాకద్దు. ఇందాకే పేకండి.
అబ్బ నీ తెలివి
నాకు కాలద్దా?
ఇంకా నీ వల్ల కాదు. నేను.
ఇదిగో ఇదిగో.